స్కూల్ నుంచి ఇంటికి రాని ఇద్దరు విద్యార్థులను పట్టుకునేందుకు పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేశారు. వారి ఆచూకీ కోసం 7 పోలీసు బృందాలు రంగంలోకి దిగాయి. 500 సీసీ కెమెరాలను జల్లెడపట్టాయి. ఈ ఘటన ఢిల్లీలో జరిగింది. నోయిడాలోని ఓ పాఠశాలలో చదువుతున్న ఇద్దరు విద్యార్థులు పరీక్షల్లో ఫెయిల్ అయ్యారు. వారి ప్రోగ్రెస్ కార్డును తమ తల్లిదండ్రులకు చూపించి మరుసటి రోజు వారిని కూడా పాఠశాలకు తీసుకురావాలని విద్యార్థులకు టీచర్లు చెప్పారు. ప్రోగ్రెస్ కార్డును చూపిస్తే తల్లిదండ్రులు మందలిస్తారని భయపడి ఇంటికి వెళ్లకూడదని నిర్ణయించుకున్నారు. సమయం గడుస్తున్నా తమ బిడ్డలు ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు కంగారు పడ్డారు. స్కూల్లో కూడా లేకపోవడంతో పలు చోట్ల వెతికి చివరికి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. 7 పోలీసు బృందాలు రంగంలోకి దిగాయి. ఆ మార్గంలోని 500 సీసీటీవీ కెమెరాలను పరిశీలించాయి. ఎట్టకేలకు వారి ఆచూకీ తెలిసింది. స్కూల్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ ప్రాంతంలో వారిని గుర్తించారు. విద్యార్థులను తల్లిదండ్రులకు అప్పగించారు. ఇలాంటి తప్పిదాలు జరగకుండా విద్యార్థులతో పాటు తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. పోలీసుల కృషిపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.